పద్నాథి నగర్ లో ఉన్న నెరవాటి మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రిలో శనివారం ఆసుపత్రి నిర్వాహకులు చెవి ముక్కు గొంతు వైద్య నిపుణులు డాక్టర్ నెరవాటి వినోద్ కుమార్ ఆధ్వర్యంలో ఉమ్మడి కర్నూలు జిల్లాలో ప్రప్రథమంగా ఏర్పాటు చేసిన అలర్జీ వర్టికో అత్యాధునిక క్లినిక్లను ఐఎంఏ రాష్ట్ర మాజీ అధ్యక్షులు డాక్టర్ రవికృష్ణ నంద్యల ఐఎంఏ అధ్యక్షులు డాక్టర్ మధుసూదన్ రావు ప్రారంభించారు ఈ సందర్భంగా డాక్టర్ వినోద్ కుమార్ మాట్లాడుతూ వివిధ రకాల అలర్జీలతో చర్మ శ్వాసకోశ ఇబ్బందులు పడేవారికి ఏ అలర్జీతో బాధపడుతున్నారో నిర్దిష్టంగా తెలుసుకుని సంబంధిత వైద్యం చేయడానికి తమ అలర్జీ క్లినిక్ లో అత్యాధునిక పరికరాలు సాంకేతిక నిపుణులను ఏర్పాటు చేస్తామన్నారు అదేవిధంగా వర్టిగో అంటే తరచూ కళ్ళు తిరగడం కింద పడిపోవడం వంటి ఇబ్బందులు ఉన్నవారికి వారికి వర్టిగో క్లినిక్ లో సంబంధిత కారణాలు తెలుసుకుని దానికి అనుగుణమైన వైద్యం చేయడానికి ఆస్కారం ఉంటుందన్నారు వర్టిగో క్లినిక్ ను జాతీయ స్థాయిలో సేవలు అందిస్తున్న న్యూరో ఈక్విలిబ్రియం సంస్థతో అలర్జీ క్లినిక్ ను ఎవెక్సియా సంస్థతో కలిసి ఏర్పాటు చేశామన్నారు వర్టిగో క్లినిక్ లో వర్టిగో స్పెషలిస్ట్ డాక్టర్ అంజు పిల్లై సాంకేతిక నిపుణులు తపస్వి అలర్జీ క్లినిక్ లో ప్రబీర్ పట్నాయక్ భాషలు సేవలందిస్తున్నారని తెలిపారు ఈ కార్యక్రమంలో నెరవాటి ఆస్పత్రి నిర్వాహకులు డాక్టర్ అరుణకుమారి డాక్టర్ గగన్ పారిశ్రామికవేత్త నెరవాటి సత్యనారాయణ ఐఎంఏ రాష్ట్ర ఉపాధ్యక్షులు డాక్టర్ విజయభాస్కర్ రెడ్డి రాష్ట్ర వర్కింగ్ కమిటీ సభ్యులు డాక్టర్ మధుసూదన్ రెడ్డి ఐఎంఏ రాష్ట్ర నాయకులు డాక్టర్ అనిల్ కుమార్ ఐఎంఏ నంద్యాల కార్యదర్శి డాక్టర్ ఫనీల్ కుమార్ ఐఎంఏ నంద్యాల నూతన అధ్యక్ష కార్యదర్శులుగా ఎన్నుకోబడ్డ డాక్టర్ శ్రీనివాసరావు డాక్టర్ మహమ్మద్ రఫీ సీనియర్ వైద్యులు డాక్టర్ సహదేవుడు డాక్టర్ మురళీకృష్ణ డాక్టర్ నెట్ల మహేశ్వర్ రెడ్డి మహిళా వైద్యులు నర్మదా మాధవి హరిత లలిత రాధిక జ్యోతి ఆరిఫా బాను తనుజ పాల్గొన్నారు నిరవాటి వినోద్ కుమారు ఈఎన్టీ స్పెషలిస్టు డాక్టర్ అరుణ కుమారి చౌక్లో నిరవాటి ఈఎన్టీ హాస్పిటల్ అండ్ బెటర్ హాస్పిటల్ హాస్పిటల్ని సరిగ్గా ఇరవై ఒక్క సంవత్సరాల ముందు ప్రారంభించారు ఇరవై సంవత్సరాలు పూర్తయిన తర్వాత పద్మావతి నగర్లో ఈఎన్టీ నిరవాటి హాస్పిటల్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్గా నూతన భవనాన్ని నిర్మించి ఇటీవలనే ప్రారంభించారు ఈ నెరవాటి హాస్పిటల్ పద్మావతి నగర్లో ఉన్నటువంటి హాస్పిటల్లో దైనిక విభాగము ఈఎన్టీ విభాగంలో అనుబంధంగా ఈఎన్టీకి అనుబంధంగా ఈరోజు నంజాల్లో మొట్టమొదటిసారిగా ప్రత్యేక క్లినిక్ని అంటే తల తిరగడం చెవుల్లో శబ్దం వినిపిస్తూ చల్లు తిరగడం తల తిరగడం లాంటి లక్షణాలు ఉన్నవారికి అదేవిధంగా అలర్జీ క్లినిక్ మొట్టమొదటిసారిగా రెండు కూడా వివి రకరకాల అలర్జీస్తో ఫుడ్ అలర్జీస్ కానీ గాలి ద్వారా వచ్చే వివిధ పదార్థాలను పిలుచుకోవడం ద్వారా వచ్చే అలర్జీల వల్ల అనేక మంది వివిధ రకాలుగా బాధపడుతుంటారు దేనివల్ల ఈ అలర్జీ వస్తువుతో సరిగ్గా కనుక్కోవడం ద్వారా దాన్ని మనం అవాయిడ్ చేసి ఈ అలర్జీ బారిన పడకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది నంద్యాల ఇండియన్ మెడికల్ అసోసియేషన్ లో ఈరోజు ఒక కొత్త కార్యక్రమాన్ని నెలవాటి హాస్పిటల్లో ప్రారంభిస్తున్నారు అది అలర్జీ ప్లస్ వర్క్ అయిగో ఈ రెండు కూడా మనిషి జీవన విధానంలో ఎంత పెనవేసుకొని పోయాయి అంటే మనం తాగే నీరు తినే తిండి పీల్చే గాలి చివరికి కట్టుకునేటువంటి వస్త్రాలు మనం వాడేటువంటి పడుకులు దిండ్లు దుప్పట్లు అన్నీ కూడా అలర్జీకి కారణమవుతున్నాయి ఈ సందర్భంగా మనిషి జనాభా ప్రకారము ప్రస్తుతం నూట నలభై ఐదు కోట్ల మంది భారతీయులు ఉంటే ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ టు థర్టీ పర్సెంట్ అంటే నలభై కోట్ల మంది భారతీయులు ఏదో ఒక అలర్జీతో బాధపడుతూ ఉన్నారు మన దైనందిక జీవితంలో ప్రతిదీ మనకు ఇబ్బందికరంగా మన ముక్కులను శ్వాసకోశ వ్యవస్థను ఇరిటేట్ చేయడాన్ని మనం అలర్జీ అంటాం అటువంటి అలర్జీ దీనివల్ల వస్తుంది దాన్ని కనుక్కోవడం దానికి కొత్తగా స్కిన్ ఆర్ సిల్క్ సబ్లింగుల్గా కానీ సబ్డర్మల్గా కానీ ఇచ్చేటువంటి టెస్టులు మన ఉమ్మడి కర్నూలు నంద్యాల జిల్లాల్లో మొదటిసారిగా నెరవాటి హాస్పిటల్లో ప్రారంభించడం జరిగింది అది కూడా ఇరవై ఒక్క వసంతాలు పూర్తి చేసుకున్న నెరవాటి హాస్పిటల్ ఈ సౌకర్యాన్ని అందరూ డాక్టర్లందరికీ అవసరం వాళ్ళ పేషెంట్స్కి ఎవరు వచ్చినా దీన్ని తీసుకొని పోవాలని కోరుకుంటూ నంద్యాలలో గన్ కొత్తగా తర్వాతి వినోద్ కొడుకుగా ఈఎన్టీ సర్జన్గా మొదలు పెడుతున్నాడు అతనితో ఇరవై ఐదు మందిని నంద్యాల ఈఎన్టీలో అంటే నంద్యాల పట్టణంలో ఇరవై ఐదు మంది ఈఎన్టీ సర్జన్స్ ఉన్నామంటే ముక్కు చెవి గొంతుల యొక్క చికిత్సలకు ఎంత అవసరమని మీకే తెలుస్తుంది ఈ సందర్భంగా వినోద్ అరుణ గగన్ వారు చెల్లి డాక్టర్ల కుటుంబానికి అంచల కాకుండా చాలా ఫాస్ట్గా అభివృద్ధి చెందుతూ ఇంకా కొత్త విధానాలను తీసుకొని రావాలని ఆశీర్వదిస్తూ సీనియర్ ఈఎండి వైద్యులుగా అభినందనలు తెలుపుతున్నాం సార్ చెప్పినట్టు మేము టూ థౌజండ్ ఫోర్ నవంబర్ ఫస్ట్లో గాంధీ చౌక్ నెవర్టీ హాస్పిటల్ రెండు బ్రాంచెస్తో స్టార్ట్ చేశాం ఈఎంటీ అండ్ డైరెక్ట్ తర్వాత మీకు ఒకటి యాడ్ అయ్యింది సో నెక్స్ట్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మార్చ్లో ఇవాళ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అని ఒక ఫిఫ్టీ బెడ్డెడ్ హాస్పిటల్గా దీన్ని కన్వర్ట్ చేశారు సో ఈఎన్టీ ఇన్ఫర్టిలిటీ ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లంగా ఆర్థోపెడిక్ డైనక్ జనరల్ మెడిసిన్ బ్రాంచెస్ కూడా ఇందులో యాడ్ అయ్యాయి సో ఇప్పుడు కొత్తగా ఈ రెండు ప్రాబ్లమ్స్ అంటే ఒక టైప్ అలర్జీ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళని చాలామందిని చూస్తుంటాం సో యూజువల్గా వీళ్ళకి ఎవరికైనా టెస్ట్లు అడ్వైజ్ చేసినప్పుడు వాళ్ళు హైదరాబాద్ చెన్నై బెంగళూరు అట్లా వెళ్ళి చేయించుకొని రావాల్సి వచ్చేది సో వేరే కంపెనీ వాళ్ళతో అసోసియేట్ అయ్యి రెండు ఎలర్జీ వాటైకో క్లినిక్స్ని ఇక్కడ నిర్వహిస్తున్నాము ఈ అవకాశాన్ని నంద్యాల మరియు పరిసర ప్రాంత ప్రజలందరూ వినియోగించుకోవాలని కోరుతున్నారు